ఏం కావాలన్నా? ఏం కావాలి? దగ్గరకు వచ్చి చెప్పు నాకు ఏం కావాలనేది. ఏందమ్మా? చిప్సా? ఏం చిప్స్? ఆలు చిప్సా? ఆలు చిప్స్ కావాలా నీకు?
హాయ్ అండి, ఈరోజు మా బాబు ఆలు చిప్స్ కావాలని అడిగిండు. అంత క్యూట్గా అడిగినాక చేయకుండా ఊరుకుంటామా? ఆలు చిప్స్ కాదు కానీ నేను ఫ్రెంచ్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నేను 2 ఆలు తీసుకున్నాను. మంచి పొట్టు తీసేసుకొని అన్నీ మంచి కట్ చేసుకున్నాను. ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. మనం ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 70% బాయిల్ చేసుకోండి. వేడి మీదనే కాకుండా ఒక 5-10 మినిట్స్ చల్లగా అయినాక మనం 5 మినిట్స్ ఒక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవడం, మేము కావాల్సినంత ఆయిల్ వేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆలు ఫ్రెంచ్ ఫ్రై రెడీ. ఇప్పుడు మా బాబుకి ఇద్దాము సర్ప్రైజ్. లిట్టు నాన్న, ఫ్రెంచ్ ఫ్రై రెడీ.
బాగుందా నాన్న? ఎట్లుంది? సూపర్ ఉందా?
సూపర్ ఉన్నదంట, కొంచెం కారం ఉందంట. మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.